మనం ప్రస్తుతం గాదె ఇన్నయ్య గారితో ఉన్నాం, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మనం 10 ఏళ్ళకు ముందు ఎవరితోటైతే పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్నామో ఈరోజు వాళ్ళే వచ్చి మళ్ళీ తెలంగాణను శాసిస్తామంటున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
ఇది చాలా బాధాకరమైంది, అవమానకరమైంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక సిగ్గుచేటు. అంటే 10 సంవత్సరాలు ఒక ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులు అనేక సందర్భాల్లో అనేక చోట్ల ఢిల్లీ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, విజయవాడ కావచ్చు, కూర్చొని మాట్లాడుకున్నాం, అన్నీ అయిపోయినాయి, ఏమి లేదు, ఇక వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు ఉంటారు, మనంతట మనం ఉంటాం. ఆఖరికి ఏ కేంద్ర ప్రభుత్వం అయితే మన విభజన ఒప్పంద చట్టం లేకపోతే విభజన ఒడంబడిక 10 ఏళ్ళ వరకే, అంటే ఉమ్మడి రాజధాని కావచ్చు, ఇంకా ఇతర విషయాలు ఏదైతే 10 ఏళ్ళ కాల పరిమితి పెట్టిందో అది కూడా అయిపోయింది. అంటే విభజన ఒప్పందం యొక్క అన్ని రకాల దాని కాల పరిమితి అయిపోయింది. అయిపోయిన తర్వాత తెలంగాణ వద్దన్నోళ్ళు, విభజన వద్దన్నోళ్ళు, శ్రీకృష్ణ కమిటీ వద్దన్నోళ్ళు, ఆఖరికి లోక్సభలో బిల్లు పాస్ అవుతుంటే పెప్పర్ స్ప్రేలు ప్రయోగించి రౌడీయిజం, గుండాయిజం చేసిన వాళ్ళు మళ్ళీ అలా కొత్తగా నక్కజిత్తులు వేషాలు కట్టి ఒక పిల్లి లెక్క దొడ్డిదారిలో కుట్రలు కుతంత్రాలు చేసి తన శిష్యుడో, తన సహచరుడో, తన కో అక్యూజుడో, లేకపోతే ఇంకెవడో మనకు తెలియదు, కానీ మొత్తానికైతే ఆయన లవ్ లెటర్ రాస్తాడట, ఈయన లవ్ లెటర్ రాస్తాడట, ఇద్దరు కలుస్తారట. ఇప్పుడు వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు కలుసుకుంటే మనకు అభ్యంతరం లేదు. చంద్రబాబు నాయుడు ఒక్కసారి కాదు 100 సార్లు 1000 సార్లు హైదరాబాద్కు వచ్చినా మనమేం వద్దనం. కానీ ఆయన విభజన ఒప్పంద చట్టం పేరుతోటి హైదరాబాదులో కాలు పెట్టే హక్కు ఆయనకి లేదు. సిగ్గుమాలి ఇవాళ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంలో విభజన జరిగిందట, 2 రాష్ట్రాలు ఏర్పడ్డాయట, దానివల్లట ఆంధ్రప్రదేశ్కి నష్టం జరిగిందని ఇవాళ ఒక ప్రభుత్వం చేత చిలక పలుకులు పలికించే గవర్నర్ ప్రసంగంలో ఈ విషయాలు పెట్టిందంటే చంద్రబాబు నాయుడు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాడో, ఎన్ని రకాల విష ప్రచారాలు చేస్తున్నాడో. అంటే 10 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాకపోవడానికి తెలంగాణ కారణమని ఆంధ్ర ప్రజల్ని రెచ్చగొడుతున్నాడు. గవర్నర్ ప్రసంగం అంటే ఏంది? అది ప్రభుత్వం రాసిచ్చినటువంటి ఒక వైట్ పేపర్, ఒక నివేదిక. ఈ ఒక సంవత్సర కాలం ఒక ప్రభుత్వం నిర్వహించేటువంటి పని విధానానికి సంబంధించిన ఇది. మరి ఆ సిగ్గు లేనోడు ఆ గవర్నర్ చేత అన్ని అబద్ధాలు ఎట్లా రాపిస్తాడు? నీకు చేత అయితే లేదా? మరి మా తెలంగాణలోని పరిపాలన చేత కాదంటివి, చదువు రాదంటివి, తెలుగు రాదంటివి, ఇంగ్లీష్ రాదంటివి, ఏమి చేత కాదన్నావు కదా. ఓ దద్దమ్మ, ఓ విధవా, 5 సంవత్సరాలు పరిపాలన చేసి ఏం గడ్డి పీకినవా? మా 7 మండలాలు ఎత్తుకుపోయినావు కదా. ఆ నరేంద్ర మోడీ ఆ మెడ మీద కత్తి పెట్టి ఆర్డినెన్స్ పాస్ చేసుకొని 7 మండలాలు ఎత్తుకుపోయినటువంటి ఓ దుర్మార్గుడా, ఇంకా నీకు తెలంగాణ మీద కసిపోతలేదా? ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాకపోవడానికి తెలంగాణ కారణమని వాగుతున్నంటే ఇంతకంటే దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు, పరమ విధవా ఇంకోడు ఉంటాడా? మాకు చేత అయితే లేదు, తెలంగాణ ప్రజలు మా బిచ్చం ఏంటంటే వేస్తాం కదా. మా ఇగో మళ్ళీ ఇక్కడికి వచ్చి 2 కళ్ళ సిద్ధాంతం పెట్టి చెప్పి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నాకు రెండు కూడా నాకు సమానమో, నేను అభివృద్ధి చేస్తా అంటున్నావు. ఓ విధవా, నీ ఆంధ్రప్రదేశ్ 5 సంవత్సరాలు పరిపాలించినావు కదా, ఎందుకు అభివృద్ధి చేసుకోలే? దిక్కుమాలిన ముఖ్యమంత్రులారా, ఓ జగన్మోహన్ రెడ్డి, ఓ చంద్రబాబు నాయుడా, మీకు రాజధాని ఏర్పాటు చేసుకునే దమ్ము లేక, సత్తా లేక, సోయి లేక మాకు చెప్పండి, మేము వచ్చి మీ రాజధాని ఎక్కడ ఉండాలి, నీ అసెంబ్లీ ఎక్కడ ఉండాలి, నీ సెక్రటరియట్ ఎక్కడ ఉండాలి, నీ రాజ్భవన్ ఎక్కడ ఉండాలి, నీ ఎమ్మెల్యేల కార్యాలయ మంత్రుల కార్యాలయం ఎక్కడ ఉండాలి మేము చెప్తాం కదా. మీరు ఒప్పుకోండి, మాకు చేత కాదని. ఇంకా ఈ ఏడుపుకుంటే ముచ్చట్లొద్దు. ఎన్ని రోజులు ఏడుస్తావు చంద్రబాబు నాయుడు? తెలంగాణలో నాగడి తాళ్ళలో రక్తపు టేరులు వాడించినావు, నాగడి తాళ్ళలో రక్తపు టేరులు వాడించినావు. తెలంగాణ అన్న పదాన్ని నిండు శాసన అసెంబ్లీలో ఉచ్చరించడానికి వీల్లేదని హుకుం జారీ చేసినోడివి. సిగ్గు లేకుండా పూలే ప్రజాభవన్కి ఏ సోయితోటి వచ్చినావు? చీమనెత్తురుందా నీకు అసలు? సిగ్గుందా నీకు? నువ్వు మనిషివేనా? నువ్వు మనిషివైతే విభజన వద్దంటివి, శ్రీకృష్ణ కమిటీ వద్దంటివి, విభజన ఒప్పంద చట్టం వద్దంటివి, చట్టం వద్దంటావు, విభజన వద్దంటావు, శ్రీకృష్ణ కమిటీ వద్దన్నోడివి. విభజన ఒప్పందం మీద ఎట్లా మాట్లాడడానికి వస్తావు? ఎట్లా వస్తావు ఇక్కడికి? నువ్వు ఒక్కసారి కాదు 1000 సార్లు రా హైదరాబాద్కి. నువ్వు రా, నీ పెళ్ళిళ్ళు చేసుకో, పేరంటాలు చేసుకో, విందులు వినోదాలు చేసుకో, నీకు ఎవ్వడు పిలిస్తే వాడు నువ్వు రా, నీ పార్టీ కార్యక్రమాలు కూడా చేసుకో. కానీ తెలంగాణ గురించి, తెలంగాణ ప్రజల గురించి, తెలంగాణ సెంటిమెంట్ మీద నువ్వు మళ్ళొక్కసారి, మాకు తెలుసు నీ నక్క జిత్తులు.
అంటే సుమారు 2 గంటల పాటు ప్రజాభవన్లో జరిగిన ఇరు రాష్ట్రాల సీఎంల చర్చ ఇప్పటి వరకు దాని గురించి కన్క్లూజన్ ఇవ్వలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు అది?
ఏమిస్తారు? ఏమున్నదాడ? ఏమన్నా ఉన్నదా?
ఏమున్నది? బొకేలు పంచుకున్నారు, శాలువాలు కప్పుకున్నారు, వాడు పెట్టింది వీడు తిన్నాడు, వీడు పెట్టింది వాడు తిన్నాడు. కాకపోతే ఇంకేమన్నా ఇక్కడ దోసుకున్నాయి దాచుకున్నాయి, ఇంకా ఏమైనా కబ్జాలు చేస్తూ ఉంటే అవి మాట్లాడుకున్నారు. కానీ వాళ్ళు అక్కడ మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు వచ్చి ఏమన్నా విభజన ఒప్పంద చట్టంలో 10 సంవత్సరాల్లో మీ ముఖ్యమంత్రులం మేము గడ్డి పీకినాం, మేము లేకపోతే ఆ దొంగ లెక్క ఎవరు లేని పని చేసినాం అని ఏమన్నా చెప్పిండా? ఏమన్నా చెప్పిండా? విభజన ఒప్పంద చట్టంలో ఉన్న 9వ షెడ్యూల్ ఏమున్నాయి, 10వ షెడ్యూల్ ఏమున్నాయి, మొత్తంగా కూడా విభజన ఒప్పంద చట్టంలో ఉన్న 13 షెడ్యూళ్లలో 93 సెక్షన్లలో ఏమున్నాయని ఒక్కడైనా మాట్లాడిండా? ముఖ్యమంత్రులు మాట్లాడిండా? మంత్రులు మాట్లాడిండా? అధికారులు మాట్లాడిండా? ఎవడైనా మాట్లాడిండా? మీ జర్నలిస్టు కూడా మాట్లాడలే. జర్నలిస్ట్ ఎవడైనా మాట్లాడిండా? వాళ్ళు ఎవరో దిక్కుమాలి వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తే మీరు దాని పెద్ద బ్రేకింగ్లు, స్క్రోలింగ్లు, దాని పెద్ద స్టోరీలు. ఇదా మీడియా అంటే? ఇదేనా మీడియా అంటే? మీడియా అంటే ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం. మీరు అడగాలి, విభజన ఒప్పంద చట్టంలో ఉన్నటువంటి సెక్షన్లు ఎన్ని, షెడ్యూళ్ళు ఎన్ని అని ఎవడు అడగడు? వానికి సోయి లేదా? ముఖ్యమంత్రి సోయి లేదా? మంత్రులు సోయి లేదా? అధికారులు సోయి లేదా? అసలు వాడు ఎందుకు కలుసుకున్నారో తెలియదు, ఎందుకు కూర్చున్నారో తెలియదు, ఎందుకు అక్కడ ఆ కోడి మాంసమో లేకపోతే ఆ పులుసులో గిలుసులో ఏం తిన్నారో మరి అవి తినడానికి ఇక్కడికి వస్తారు.
ఓకే అన్న, అంటే revanth reddy అంటే చంద్రబాబు శిష్యుడు అని చెప్పుకోవచ్చు. మరి మిగతా మంత్రులు ఎందుకు మౌన పాత్ర వహించరు అనుకోవచ్చు?
ఏమిటి వాళ్ళు ఏం చెప్తే వీళ్ళు అది చెప్పిండ్రు. ఏమని నాకు తెలుసు, అక్కడ గంట 18 నిమిషాలు ఆ సమావేశం జరిగింది. గంట 18 నిమిషాల్లో అంతోకింతో తెలంగాణ సోయినోళ్ళు ఆ పొన్నం ప్రభాకర్ ఏదో మాట్లాడబోతే చంద్రబాబు నాయుడు, revanth reddy నోరు మూయించిండ్రు. మన అధికారులు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు నోరు మూయించిండ్రు. ఇక భట్టి సంగతి మనకు తెలుసు కదా, శ్రీధర్ బాబు సంగతి మనకు తెలుసు కదా. వీళ్ళేమన్నా తెలంగాణ సోయినోళ్ళ, తెలంగాణ మట్టి వాసన తెలిసిన వాళ్ళ, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నోళ్ళ, తెలంగాణ త్యాగాల చరిత్రలో వాళ్ళకి ఏమైనా భాగస్వామ్యం ఉందా? ఏముంటుంది వాళ్ళకి? తెలంగాణ అంతా దోచుకున్నా వాళ్ళకి పోయేది ఏం లేదు. వాళ్ళు మాత్రం వాళ్ళకి వాటాలు వస్తే చాలు వాళ్ళకి. అట్లున్నారు మన మంత్రులు. ఏమన్నా తెలంగాణ సోయిన వాళ్ళు ఉన్నారా అక్కడ? ఎవడన్నా ఎవడున్నాడు చెప్పు? తెలంగాణ వద్దన్న వాళ్ళు, తెలంగాణ ఉద్యమకారు కొట్టిన వాళ్ళు, చంపిన వాళ్ళు వాళ్ళే కదా.
అంటే చంద్రబాబు నాయుడు డైరెక్షన్లోనే revanth reddy పాలన సాగిస్తున్నాడు అంటున్నారు, ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
ముమ్మాటికి నిజం. అక్కడ విభజన ఒప్పంద చట్టంలో లేని మూసి గురించి మాట్లాడతారు.
డ్రగ్స్ గురించి మాట్లాడతారు. ఢిల్లీ తరహాలో హైదరాబాద్లో ఉన్నట్టు వాళ్ళకి ఏపీ భవన్ కావాలట. ఒరే దిక్కుమాలినోడా, ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి చేస్తావు కదా, నీలాంటోడు ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి మాకు సిగ్గేస్తుంది. ఏ రాజధానిలోనైనా, ఏ రాష్ట్ర రాజధానిలోనైనా ఇంకొక రాష్ట్రం యొక్క భవన్ ఉంటుందా? ఉంటుందా? ఎక్కడైనా ఉన్నదా? ఒక ఢిల్లీలో. ఎందుకంటే అది మొత్తం భారతదేశానికి రాజధాని కాబట్టి అన్ని రాష్ట్రాల యొక్క భవన్లు అక్కడ ఉంటాయి. గంత సోయి లేనోడు, తెలివి లేనోడు, మూర్ఖుడు ఆ విధవల్ని మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎట్లా ఎన్నుకున్నారో నాకైతే ఆశ్చర్యమవుతుంది. ఇట్లా ఉన్నారు ముఖ్యమంత్రులు.
ఓకే అన్న, రైతుల రుణమాఫీ చేయడానికి డబ్బులు లేవు, నిధులు లేవు అన్నారు. అదే మూసీ నదికి 1,50,000 కోట్లు ఖర్చు పెడతామని అంటున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు? డబ్బులు లేని అంత మొత్తంలో ఎక్కడి నుంచి తీసుకొస్తారు అనుకోవచ్చు?
ఇదంతా గత ప్రభుత్వంలో ఎట్లనైతే కాళేశ్వరం తెలంగాణ బడ్జెట్ కాజేసిందో, కాటేసిందో, మూసి తెలంగాణని మొత్తంగా కూడా ముంచే ప్రాజెక్ట్ అది. 1,50,000 కోట్లు ఏదైతే అంటున్నారో వాళ్ళు నాకు తెలుసు ఏం జరుగుతున్నదో. revanth reddy 80 మంది ఉద్యోగస్తులని survey department, irrigation department, agriculture department, 3 డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులను పెట్టి ఎంత దుర్మార్గం అంటే మరి ఆయన ముఖ్యమంత్రి, మంత్రి, ఎమ్మెల్యేనా, అధికారం నాకు అర్థమైతలేదు. ఆ 80 మంది ఆయన ఒక యాప్ తయారు చేసిండు. ఈ 80 మంది రోజు ఏం చేసింది సాయంత్రం కల్లా ఆ యాప్లో ఫీడ్ చేయాలి. చేస్తే revanth reddy ఫలానా ఎల్లయ్య, ఫలానా మల్లయ్య, ఫలానా రెడ్డి, ఫలానా రావు, ఫలానా వీడు వాడు ఏమేం చేసిండో 80 మంది ఎవడెవడు సర్వే చేసిండు, ఏ భూమిలో సర్వే చేసిండు, ఏ సర్వే నెంబర్లో సర్వే చేసిండు మొత్తం revanth reddy ప్రతిరోజు సాయంత్రం ఆ యాప్లో ఓపెన్ చేసుకొని చూస్తుండంటే రేవంత్ రెడ్డిని ఏమనుకోవాలా? ముఖ్యమంత్రి అనుకోవాలా? మంత్రి అనుకోవాలనా? ఏమనుకోవాలి? అరే ఒక సామాన్య మూసి ప్రాజెక్ట్ కోసం ఒక యాప్ చేసి ఆ యాప్కి నువ్వే కోడింగ్ ఇచ్చి నువ్వే అన్ని దగ్గర పెట్టుకొని నువ్వు చూడాలనా? మరి ఇరిగేషన్ అధికారులు, ఇరిగేషన్ మంత్రి ఏం చేస్తున్నావు నువ్వు? అగ్రికల్చర్ మంత్రి నువ్వేం మిక్తున్నావు? ఏం చేస్తున్నారు మీరు? మూసీ నది ముమ్మాటికి తెలంగాణని ముంచే ప్రాజెక్టు కాబోతున్నది. ఇప్పుడేమో మూసి మొత్తం అది 1,50,000 కోట్లు ఎవడిస్తాడు? అదాని ఇస్తాడా? అంబానీ ఇస్తాడా? నాకు తెలిసినంతవరకు ఇది రామోజీరావు కన్న కలలివి. రామోజీరావు కన్న కలలను చంద్రబాబు నాయుడు యొక్క ఆశయాన్ని, ఉద్యమకారుల ఆశయాలు లేవు, అమరవీరుల ఆశయాలు లేవు, రామోజీరావు ఆశయం నీకు కావాలా? చంద్రబాబు నాయుడు కన్న కలలు నీవు నెరవేర్చల్లా? ఏమై revanth reddy, ఒక్కనాడన్నా మీ అమ్మ నాన్నని తలుచుకున్నావా? ఎన్నడన్నా తలుచుకున్నావా? తెలంగాణ ముద్దు బిడ్డవు నువ్వు. ఆంధ్రాలో నీ కత్తికి చేయిస్తే తెలంగాణ తల్లిని నరి రోడ్డు మీద చంపడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, గుర్తుపెట్టుకో. నువ్వు తెలంగాణ తల్లిని చంపుతున్నావంటే నీ కన్న తల్లిని చంపుతున్నావని గుర్తుపెట్టుకో, నీ కన్న తండ్రిని చంపుతున్నావని గుర్తుపెట్టుకో. సోయి లేకుండా ఉండకు, జర సోయిలో బయటికి రా. ఇవాళ ఈయనేదో అనుకుంటుండో మోడీ నన్ను కాపాడుతాడని. ఈరోజు సుప్రీంకోర్టులో ఓటు నోటు కేసు విచారణ జరుగుతున్నది. మోడీ వీళ్ళని ఊకుంటాడు అనుకుంటారా? మోడీ ఊకోడు. చంద్రబాబు నాయుడిని, రేవంత్ రెడ్డిని ఈ జేబులో ఒకటి ఈ జేబులో ఒకటి ఆయన పెట్టుకుంటాడు. వీళ్ళేదో అనుకుంటాడు. ఈరోజు మరి ఏం విచారణ అయిందో నాకు తెలియదు. సుప్రీంకోర్టులో 6 నెలల్లో చూడండి, నోటు ఓటు కేసు తోటి ఆ ఇద్దరిని రెండు చేతుల్లో రెండు పిడికిల్లో పెట్టుకొని గొంతు పిసుకు చంపుతాడు మోడీ. ఏమనుకుంటారు వీళ్ళు? మోడీ నమ్ముకున్నాడు ఏమన్నా బాగుపడ్డా? అమిత్ షా నమ్ముకున్నాడు ఏమన్నా బాగుపడ్డా? కేసీఆర్ నమ్ముకునే నిండా మునిగిండు.
అంటే బడే బాయ్ చోటే బాయ్ కదా, వాళ్ళ మధ్యలో ఏమన్నా ఒప్పందాలు గిట్ల ఏమన్నా ఉండొచ్చు కదా, అట్లా కూడా అనుకో. ఎట్లా
ఏ ఒప్పందాలు ఉంటాయి? పులుల మధ్య ఒప్పందాలు ఉంటాయి. పులుల మధ్య ఎక్కడైనా ఒప్పందాలు ఉన్నాయా? అవి అమలు జరిగినాయా? దానికి ఆకలి అయితే దానికి ఆనందం కావాలంటే, అరే పులి తన తన రక్తాన్ని పేగును పంచుకున్నా బిడ్డనే చంపేత్తది పులి. పులి యొక్క లక్షణం అది. పులి ఆకలి కోసం వేటాడదు, ఆనందం కోసం వేటాడుతుంది. ఇవాళ పాలకులు మోడీ, అమిత్ షాలు పులులలో లాగున్నారు.